అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం.
సంపూర్ణ కార్తీక పురాణం ఇరవయ్యవ అధ్యాయం. పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యము ఇంకను వినవలయును అని నేడు నాకు కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యము నందు ఇంకనూ విశేషములు గలవా అని సంశయము కూడా కలుగుచున్నది. నా ఈ సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చెయ్యుము అని వేడుకొనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగమొకటి గలదు. దానిని వివరించెదను, ఆలకింపుము అని ఆ కథా విధానమును ఇట్లు వినిపించిరి. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశ అందు పుట్టినావు కాన దాని మహత్యము నీకు తప్పక తెలియను, అది సవివరముగా తెలియజేయుము అని కోరెను. అంతా అత్రి మహాముని, ఓ అగస్త్య మహాముని, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటయే కాక ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము లేదు, వేదములతో సమానమగు శాస్త్రము లేదు, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమందు నదిలో స్నానము చేసి శివకేశవ ఆలయాలందు దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలుగు ఫలము అపారము. ఇందుకొక ఇతిహాసము తెలిపెదను. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలను లాగుకుని పరమలోభి అయి చోరులకు జేరవేసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగము వాటాన్ని తీసుకుని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరిగాక అతని దుష్కర్మలు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్తా ప్రభావము వలన కాంబోజరాజుని నాయకునిగా చేసుకుని రథ గజ తురగ బలోపేతమైన సైన్యాన్ని తీసుకుని అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరాలను నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధమునకు సిద్ధపడిరి.
అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వ సంసిద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారిది మహాబలోపేతమైన సైన్యము ఉండుటచే తాను బలహీనుడుగా ఉండుట వలన విచారించి లాభము లేదని తెలుసుకుని ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమాన్వితమైన రథము ఎక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధానికి సంసిద్ధుడై వారిని ఎదుర్కొన భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హురుంకరించి శత్రు సైన్యముపై పడెను. ఇరవయ్యవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.